హరి ఓం. శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. మనం వాక్ అనేటటువంటిది ఎలా మన నుంచి బయటికి వ్యక్తమవుతుందో అనే విషయం చెప్పుకుంటున్నాము. చెప్పుకుంటున్నప్పుడు లాస్ట్ వీక్లో మనం ఆబ్జెక్టివ్ వోకల్ లాంగ్వేజ్ సెంటెన్స్ అంటే ఏంటి, తర్వాత ఆబ్జెక్టివ్ లాంగ్వేజ్ థాట్ సెంటెన్స్ అంటే ఏంటి, అట్లాగా నాలుగు విధాలుగా ఈ వాక్ అనేది మనలోంచి ఎలా వ్యక్తం అవుతుందో అనేటటువంటి చెప్పుకున్నాము. వాక్ అనేది మనలో నుంచి ఎలాగైతే బయటికి బాహ్య ప్రపంచంలోకి ఎలాగైతే వ్యక్తం అవుతుందో సృష్టి అంతా కూడా మొత్తం అలాగే వ్యక్తం అవుతుంది సుమా సృష్టికర్త నుంచి అని కూడా మనం చెప్పుకున్నాము. దీనికి మాస్టర్ గారు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నారు. Now let us come to the piece of chalk. Piece of chalk అంటే తెలిసిందే కదా, సుద్దముక్క. దాన్ని ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నారు. Before I uttered this is a piece of chalk, I should utter in my mind the same sentence. ఇది ఒక సుద్దముక్క అని నేను చెప్పాలనుకుంటున్నప్పుడు, సుద్దముక్క అని మనం బయటికి అనాలనుకుంటున్నప్పుడు అది మొట్టమొదటి ఎలా ఉంటుందంటే, I should utter in my mind the same sentence, this is the piece of chalk. మొట్టమొదటి మనసులో మనం అనుకోవాలి. మనసులో మనం అనుకోందే ఏ మాట కూడా మన నుంచి బయటికి రాదు. ఈ ప్రాసెస్ జాగ్రత్తగా మనం మనసుకి పట్టించుకోవాలి. చిన్న ఎగ్జాంపులే కదా అని అనుకోవద్దు. ఈ ఎగ్జాంపుల్ మనసుకి పట్టినప్పుడు మాత్రమే మనం సృష్టి అనేది ఎట్లా వస్తుంది, మళ్ళీ ఎలా లయం అవుతుంది, మనలోంచి ఆలోచన అనేది ఎక్కడి నుంచి పుడుతుంది, ఎట్లా పుడుతుంది, అది ఎట్లాగా బయటికి వ్యక్తం అవుతుంది, పరాపశ్యంతి మధ్యమ వైఖరి వాక్కులు అంటే ఏంటి, దీనికి బ్రహ్మకు ఉండేటటువంటి నాలుగు తలకాయలకి ఉన్న సంబంధం అంటే ఏంటి, ఇది నిత్యం దీంతోనే మనం బ్రతుకుతూ ఉంటాం. ఈ కాన్సెప్ట్ మనసుకి మనకి బాగా పట్టినప్పుడు మాత్రమే డే టు డే లైఫ్లో అంటే మనం ఎక్కువ ఎక్కువ మన ఇతరులతో కమ్యూనికేట్ చేస్తూ ఉంటాం కదా. ఎప్పుడు కూడా ఇతరులతో కమ్యూనికేట్ చేయడానికి గురించి కమ్యూనికేట్ చేయాలి అంటే మనకి భాష చాలా ప్రాధాన్యత వహిస్తుంది.
ఆ భాషలో నుంచి తర్వాత వాక్కుగా అది మన భావం అనేది భాషలో నుంచి వాక్కుగా బయటకు వస్తుంది. ఇది కమ్యూనికేషన్ అంటాం కదా. దీంతోనే మనం జీవిస్తూ ఉంటాం. అది కేవలం ఒక వాక్కు అని అనుకోవద్దు. ఈ కమ్యూనికేషన్ అనేటటువంటిది వాక్కు ద్వారా అయితే మనకు చాలా ఈజీ. దీన్నే తర్వాత నెమ్మదిగా వర్డ్ అని పదం వాడతారు మన వాళ్ళు. దాన్ని మాస్టర్ గారు సేక్రెడ్ వర్డ్ అని వాడతారు. సేక్రెడ్ వర్డ్ అంటే అర్థం ఏంటంటే ఓం అని దానికి మీనింగ్. సేక్రెడ్ వర్డ్ అంటే సేక్రెడ్ వర్డ్ ఓం అనేటటువంటిది. వర్డ్ అంటే మనం మాట్లాడేటటువంటి ఒక భాషతో సంబంధించినటువంటిది. వాక్ అంటే అది మన నుంచి బయటికి వ్యక్తం అవుతున్నటువంటిది. ప్రతి క్షణం కూడా మనం దీంతోనే జీవిస్తూ ఉంటాం. ఇది లేకుండా ప్రపంచంలో మనం జీవించలేము. అయితే కళ్ళు మూసుకుని యోగులు తపస్సు చేసుకుంటుంటారు కదా హిమాలయ పర్వతాల్లో. మరి వాళ్ళు ఎవరితో కమ్యూనికేట్ చేస్తారు? ఆయన ఒక్కనే గుహలో కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉంటాడు. కొంతమంది కొన్ని సంవత్సరాల పాటు అక్కడ తపస్సు చేసుకుంటూ ఉంటారు. జనసంచారం అక్కడ ఏమీ ఉండదు. వాళ్ళు ఏదైనా పనిలో ఏదైనా కాలకృత్యాలు తీర్చుకోవడానికో దేనికన్నా ఒకవేళ వాళ్ళు బయటకు వచ్చినప్పుడు కూడా వాళ్ళు మాట్లాడడానికి వాళ్ళతో పాటు ఎవరు ఉండరు. కొన్ని చోట్ల కొన్ని స్థాయిల్లో సాధన చేసుకునేటప్పుడు ఒక బృందంగా ఉండి ఎవరి గుహలో వాళ్ళు ఉండి వాళ్ళు సాధన చేసుకుంటూ ఉంటారు. మధ్యలో ఎప్పుడో బయటకు వచ్చినప్పుడు కూర్చుని వాళ్ళు కొంచెం సంభాషణ చేసుకుంటూ ఉంటారు. మళ్ళీ వాళ్ళ స్థావరాల్లోకి వాళ్ళ గుహల్లోకి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఒక స్థాయి దాటిన తర్వాత వాళ్ళు నిర్జన ప్రదేశాల్లోకి వెళ్ళిపోతారు, గుహల్లోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినప్పుడు ఎవరు అక్కడ వాళ్ళకి తోడు ఉండరు. వాళ్ళు ఎవరితో సంభాషణ చేస్తారు? వాళ్ళు తనలో ఉన్నటువంటి భగవంతుడి తాలూకు చైతన్యంతో వాళ్ళు సంభాషణ చేస్తారు, కమ్యూనికేట్ చేసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళతో వాళ్ళు కమ్యూనికేట్ చేసుకుంటూ ఉంటారు. అక్కడి నుంచే నేనంటే ఏంటి అనేటటువంటి ఒక భావనలోకి వెళ్ళిన తర్వాత నేను అంటే ఏంటి అనేటటువంటి తెలుస్తుంది. I am that I am అని చెప్పుకుంటాం కదా మనం ఓల్డ్ టెస్ట్మెంట్లో, సోహమస్మి బ్రహ్మాహమస్మి అని చెప్పుకుంటాం కదా, అదే ఆ స్టేజ్లో అనుభవం అవుతుంది. అంటే ఇట్లాంటి స్టేజ్లో అనుభవం కావాలంటే మనం గుహలకే వెళ్ళి తపస్సు చేసుకోవాలా అంటే గుహలకే వెళ్ళి తపస్సు చేసుకోక్కర్లేదు. ఆ స్టేజ్లో ఉన్నటువంటి వాడు అంటే కేంద్రంలో ఉంటాడు. కేంద్రంలో ఉన్నటువంటి వాడు ఎప్పుడూ కూడా పరిధిలో అంటే ఆబ్జెక్టివ్ వరల్డ్లో బాహ్య ప్రపంచంలో జీవిస్తున్నప్పుడు కూడా ఆ బాహ్య ప్రపంచంలో ఉండేటటువంటి ఆ వాతావరణంలో ఉన్నటువంటి ఆ పరిసరాల్లో ఉన్నటువంటి ఏవి కూడా ఈ యోగి తాలూకు ఇంద్రియాలను కానీ మనస్సును కానీ అవి ఇన్ఫ్లుయెన్స్ చేయలేవు. అంటే ఒక మంచి సువాసన వస్తున్నా, మంచి రుచికరమైన వస్తువు ఉన్నా, అందమైనటువంటి ఒక దృశ్యం ఉన్నా, లేకపోతే ఎవరైనా ఏదైనా మాట్లాడుకుంటున్నా కూడా అది ఏవి కూడా ఈయన ఇన్ఫ్లుయెన్స్ చేయలేవు. ఇంద్రియాలు మనసులో లయమైపోయిన తర్వాత, మనస్సు బుద్ధిలోకి వెళ్ళిపోయిన తర్వాత, బుద్ధి అనేటటువంటిది ఆత్మకి ఉన్ముఖంగా వెళ్తున్నప్పుడు కేంద్రం పక్కే ఈ యోగి తాలూకు జర్నీ ఉంటుంది తప్ప కేంద్రంలో నుంచి పరిధిలోకి రాదు. కేంద్రంలో నుంచి పరిధిలోకి అంటే ఏంటి? బాహ్య ప్రపంచంలోకి, ఆబ్జెక్టివ్ వరల్డ్లోకి వచ్చినప్పటికి కూడా అక్కడ ఆయన బంధించబడ్డ, ఎందుకంటే పగ్గం ఆయన చేతుల్లోనే ఉంటుంది. ఐదు గుర్రాల తాలూకు పగ్గాలు ఎలాగైతే రథసారథి తన చేతుల్లో పెట్టుకుని తను నడిపించినట్టుగా ఆ గుర్రాలు ఎలాగైతే ముందుకు నడుస్తూ ఉంటాయో, యోగి అయినటువంటి వాడికి తన కేంద్రంలో ఉంటాడు కాబట్టి పగ్గాలు తన చేతుల్లోనే ఉంటాయి సుమా. అందువల్ల తను క్యారీ అయిపోడు పరిసరాలకు కానీ, వాతావరణ పరిస్థితులు కానీ, సుఖదుఖాలకు కానీ, జయాపజయాలకు కానీ దేనికి తను ఇన్ఫ్లుయెన్స్ కాడు. దాంట్లో తను తనలోనే ఉంటాడు. ఇది ఎప్పుడు కూడా మాస్టర్ గారు మనకి ఇది చెబుతూ ఉంటారు, నువ్వు కేంద్రంలో ఉన్నప్పుడు అన్నీ నీ అదుపాజ్ఞంలో ఉంటాయి సుమా అని చెప్తారు. సో ఇది ఇలా మనం పక్కన పెట్టి, ఇది ఇలా మనం పక్కన పెట్టుకున్నప్పుడు మళ్ళీ మనం గుహలో తపస్సు చేసుకుంటున్నటువంటి యోగి గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ఆయన ఎవరితో మాట్లాడుకుంటాడంటే ఆయనతో ఆయన మాట్లాడుతూ ఉంటాడు. ఆయనతో ఆయన ఎలా మాట్లాడుకుంటూ ఉంటాడు? కళ్ళు మూసుకుని ఆయనతో పాటు ఆయన ఉండడం అనేటటువంటిది ఒక సాధన మార్గం. లేదు అంటే మాస్టర్ గారు పదే పదే చెప్పేటటువంటి ఓంకార సాధనం అనేది ఉంది కదా, ఓంకార సాధనతో ఈ ఓంకార నాదం అంటే ఏంటి అంటే, మనం ఆయన్ని అంటే భగవంతుని పిలవాలన్నా కూడా ఓంకారంతోనే మనం భగవంతుడిని పిలవాలి. భగవంతుడు మనతో మాట్లాడాలనుకున్నా కూడా, మనకేదన్నా కన్వే చేద్దాం అనుకున్నా కూడా ఆయన కూడా ఓంకారంతోనే మనకి కన్వే చేస్తాడు సుమా అని చెప్తారు మాస్టర్ గారు. ఈ ఓంకారం అనేటటువంటిది జీవుడికి భగవంతుడికి మధ్య ఉండేటటువంటి ఒక వాహిక. అందుకే ఈ ఓంకారం తాలూకు ఈ నాద సాధనలో ఏం చెప్తారు అంటే, ఓంకారం అంటున్నంతసేపు కూడా ఓంకారాన్ని వింటూ ఉండు సుమా అని చెప్తారు. ఓంకారాన్ని వింటూ ఉండు సుమా అని చెప్పేటటువంటి సాధన ఉంది, అది చాలా గొప్ప సాధన. ఎందుకంటే మనం ఎన్ని స్తోత్రాలు చదువుకుంటున్నా, ఒక సహస్రనామాలు చదువుకుంటున్నాం, 1000 నామాలు ఉంటాయి. అది నోటికి వచ్చింది అనుకుందాం, నోటికి వస్తే ఇంకా డేంజర్, నోటికి రాకపోతే కొంచెం సేఫ్. ఎందుకంటే పుస్తకం చూసుకుని మనం చదువుకుంటున్నప్పుడు అది సంస్కృతంలో పదాలు కొంచెం కష్టంగా ఉంటాయి కాబట్టి ఆ మనస్సు అంతా కూడా ఆ చదువుకునే తాలూకు ఆ నామాల మీదో, మంత్రం మీదో, ఆ స్తోత్రం మీదో, శ్లోకం మీదో మనసు అంతా ఉంటుంది. ఎందుకంటే కళ్ళు చూస్తూ ఉండాలా, మనసు గ్రహిస్తూ ఉండాలా, అది పట్టి పట్టి చదువుకుంటూ ఉండాలా, అది కొంచెం పర్వాలేదు.
మనకి కంఠస్థ వచ్చిందనుకోండి, నోటికి వచ్చిందనుకోండి, నోరు నామాన్ని పలుకుతూ ఉంటుంది, టేప్ రికార్డు పలికినట్టుగా పలుకుతూ ఉంటుంది. కానీ మనసు ఎటో తిరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మన నోటికి వచ్చేస్తుంది కాబట్టి అది మనం పలుకుతూ ఉంటుంది, కానీ ఎటో మనసు ఎటో తిరుగుతూ ఉంటుంది. 1000 నామాల్లో చదువుతున్నప్పుడు ఈ 1000 నామాల్లో ఎన్ని నామాల మీద నిజంగా మన మనస్సు ఉండి ఆ నామాన్ని మన చెవులు వింటూ ఆ నామాన్ని తాలూకు భావాన్ని మనసు గ్రహిస్తూ ఎన్ని నామాల మీద ఉంటుందో మనం అబ్జర్వ్ చేసుకున్నట్లయితే మనకి అర్థమవుతుంది. ఇప్పుడు నేనేం చెప్తున్నానో మీకు అర్థమవుతుంది. సో దీనికి సాధన అంటే 1000 నామాల మీద మనసు నిలబడడం అంటే చిన్న విషయం కాదు అది. దానికి సాధన కొంచెం వెనక్కి వెళ్ళినట్లయితే ఓంకారాన్ని అంటూ ఉన్నప్పుడు ఆ ఓంకారాన్ని వింటూ ఉండాలి. ఓంకారాన్ని వింటూ ఉండాలనే మొక్క మళ్ళీ మన మనసులోకి వస్తుంది తప్ప ఓంకారాన్ని వింటూ ఉండదు. అది అలాగా ప్రాక్టీస్ చేస్తూ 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 ఉంటే ఏమవుతుంది తెలుసా, క్రమంగా మనస్సు బాహ్య ప్రపంచంలో బయటికి వెళ్ళిపోవడం కాకుండా ఈ ఓంకారాన్ని వినేటటువంటి సాధన చెవులు మనస్సు రెండింటి దాని ఓంకారం మీద లగ్నం చేసినప్పుడు ఆ ఓంకారంతో పాటుగా మనస్సు లయమైనటువంటి స్థితి ఏదైతే వస్తుందో అక్కడి నుంచి అసలైనటువంటి సాధన అనేది ముందుకు వెళ్తుంది. అందుకే దీనికి కొన్ని స్టెప్స్ ఉంటాయి. ఒత్తినే మనస్సు శ్వాసలో లయమైపోవడం, మనస్సు ఓంకారంలో లయం అవటం, మనస్సు నామస్మరణ చేస్తూ ఉంటే ఆ నామస్మరణలో మనసు లయమైపోవటం, లేకపోతే ఏదైనా ఒక మంచి భజన మనం పాడుకుంటున్నప్పుడు ఆ భజనలో మనసు లయమైపోవటం అనేటటువంటిది అది మనం అనుకున్నంత ఈజీగా జరగవు అవి. అందుకే మన మనస్సుకి బాగా నచ్చినటువంటిది, మనకు అర్థమయ్యేటటువంటిది ఏదైనా ఒకటి ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే, ఇది ఖాళీగా మనం కూర్చుంటున్నప్పుడు అప్పుడు ఓంకారం అన్నా మనం నెమ్మదిగా ఓంకారం చేసుకుంటూ అయినా సరే మనం ఈ సాధన చేసుకోవచ్చు. అంతకన్నా చాలా సులువైనటువంటిది, ఖచ్చితంగా మనకి సాధ్యమైనటువంటిది, మనకి తెలియకుండా మనం చేస్తూ ఉంటాం. ఇది ఏంటి తెలుసా, మనం మొబైల్లో ఏదైనా పెట్టుకుని ఒక స్తోత్రం మనం వింటూ ఉంటాం. సోమవారం అయినట్లయితే శివుడికి సంబంధించినటువంటి స్తోత్రాలు, అంటే ఏ రోజు ఏ స్తోత్రాన్ని వినొచ్చు. ఖచ్చితంగా ఇదే రోజు ఇదే స్తోత్రం ఎందుకు చెప్తున్నానంటే కొద్దిగా అస్ట్రాలజికల్ బ్యాక్గ్రౌండ్ కూడా మనం పెట్టుకునేటప్పుడు సోమవారం నాడు శివుడికి సంబంధించినటువంటి స్తోత్రాలు, మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామి కానీ ఆంజనేయుడికి సంబంధించిన స్తోత్రాలు, బుధవారం నాడు ఖచ్చితంగా గణపతికి సంబంధించినటువంటి స్తోత్రాలు, గురువారం నాడు సద్గురువుకి సంబంధించినటువంటి గురుపాదుకా స్తవం కానీ, గురు అష్టకం కానీ, గురు స్తవం కానీ చాలా ఉంటాయి కదా అవి. శుక్రవారం నాడు అమ్మవారికి సంబంధించినవి కానీ, శ్రీకృష్ణుడికి సంబంధించినటువంటివి కానీ, శనివారం నాడు పరమశివుడికి సంబంధించినటువంటివి కానీ, లేకపోతే వెంకటేశ్వరుడికి సంబంధించినటువంటివి కానీ చదువుకోవటం, ఆ విష్ణు సహస్రనామాలు వినటం. ఆదివారం నాడు సూర్యభగవానుడికి సంబంధించినటువంటి స్తోత్రాలు కానీ, ఆదిత్య హృదయం కానీ ఏదైనా సరే వినటం. ఇట్లాగా ఒక ప్రోగ్రాం మనం పెట్టుకున్నాం అనుకోండి. అంటే నేను మళ్ళీ చెప్తున్నాను, అవే వినాలి ఆ రోజుల్లో, మిగతా ఏ వినకూడదు అనేటువంటి రిస్ట్రిక్షన్ ఏం లేదు. ఏ రోజైనా భగవంతుడి తాలూకు స్తోత్రాన్ని ఎవరైనా వినవచ్చు, ఎవరైనా చదువుకోవచ్చు, అది రిస్ట్రిక్షన్ ఏం కాదు. కానీ అస్ట్రాలజికల్గా కూడా ఇట్లా ఉపయోగించుకోవచ్చు సుమా అని చెప్తున్నాను. ఇప్పుడు మంచి మంచి శ్రావ్యంగా గానం చేసినటువంటి చాలా మంచి మ్యూజిక్, అంటే పెద్ద బీట్ అంతా ఉండి, పెద్ద పెద్ద డ్రమ్స్ అంతా ఉండి అట్లాంటి మ్యూజిక్ కాకుండా వినటానికి చాలా హాయిగా ఉండేటటువంటిది, చాలా ప్లెజెంట్గా ఉండేటటువంటి మ్యూజిక్ ఉన్నటువంటి చక్కటి శ్రావ్యమైన గొంతు ఉన్నటువంటి గాయకుడు, గాయని ఎవరైనా సరే పాడుతున్నటువంటి ఒక స్తోత్రాన్ని మనం పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఎట్లా ప్రాక్టీస్ చేయాలంటే, అది ఆ స్తోత్రం పెట్టుకుని ఆ స్తోత్రాన్ని మాత్రమే వినాలి. కానీ ఒక రెండు శ్లోకాలు ఎంతో వింటాం మనం, మళ్ళీ మనసు ఎక్కడికో బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. మనసు బయటికి వెళ్ళిపోయే లోపల స్తోత్రం అయిపోతుంది. మళ్ళీ ఇంకో స్తోత్రం పెట్టుకుంటాం. ఈసారైనా సరే తప్పనిసరిగా మనం స్తోత్రం వినాల్సిందే అనుకుంటాం. ఒక 2-3 శ్లోకాల మీద మనస్సు ఉంటుంది, మళ్ళీ బయటకు వెళ్ళిపోతుంది. కానీ ఆ ప్లే చేయడానికి ముందు మొదలుపెట్టినప్పుడే మన మనస్సుకి మనం ప్రపోజ్ చేసుకోవాలి. యోగా సాధనలో టు ప్రపోజ్ అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్ స్టెప్. అది ఏ పని మనం చేస్తున్నప్పటికి కూడా, ముందు మనం ప్రపోజ్ చేసుకోవాలి. నేను ఇప్పుడు ప్రేయర్ చేసుకోవడానికి వెళ్తున్నాను, నేను ప్రేయర్ చేసుకోబోతున్నాను, నేను స్తోత్రం చదువుకోబోతున్నాను, నేను అన్నం తినబోతున్నాను, నేను మంచినీళ్ళు తాగబోతున్నాను, నేను మందు వేసుకోబోతున్నాను, ఎవరో నాతో మాట్లాడడానికి వస్తున్నారు, వాళ్ళతో నేను ఈ సబ్జెక్ట్ మీద మాట్లాడదలుచుకున్నాను.
అట్లాగా ఆఫీస్కి వెళ్తున్నాను, ఆఫీసులో నేను ఈరోజు ఈ పనులు నేను చేయదలుచుకున్నాను. అట్లాగా ఏ పని చేస్తున్నప్పుడు కూడా మెకానికల్గా ఆ పని స్టార్ట్ చేయడం కాకుండా ముందు మనం ప్రపోజ్ చేసుకోవాలి. నేను ఇప్పుడు ధ్యానంలోకి వెళ్ళబోతున్నాను, ధ్యానంలోకి వెళ్ళబోతున్నానని ప్రపోజ్ చేసుకునేటప్పుడు అంటే అర్థమయ్యేది తెలుసా? నేను ధ్యానానికి వెళ్ళబోతున్నాను అని ప్రపోజ్ చేసుకుంటే అర్థమయ్యేది తెలుసా? నేను ధ్యానాని కోసం వెళ్తున్నాను తప్ప దేని గురించి కాదంటే మనస్సు ఎటు ఎటు పోవడం గురించి కాదు, నేను ధ్యానంలోకి వెళ్ళబోతున్నాను అనేది మీరు ప్రపోజ్ చేసుకున్నప్పుడు మనస్సు, ఆ ప్రపోజల్ మన మనస్సుకే, ఆ మనస్సు ఎక్కువసేపు ధ్యానం మీద ఉండడానికి అవకాశం మనకు ఉంటుంది. నేను ఇప్పుడు ప్రేయర్ చేసుకోబోతున్నాను, నేను ప్రేయర్ చేసుకుంటున్నాను అనుకుంటున్నప్పుడు మనస్సు ఆ ప్రేయర్ మీద ఉండటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. నేను ఈ మందు వేసుకుంటున్నాను అనుకుంటున్నప్పుడు ఆ మందు మనం ఏ వ్యాధికి వేసుకుంటున్నామో అనేటటువంటిది మనకి గుర్తుకొస్తూ ఉంటుంది. గుర్తుకొచ్చినప్పుడు ఆ వ్యాధి తగ్గడానికి మందు వేసుకోవడంతో పాటుగా ఇంకేమన్నా ఆచరణలో కానీ ఆహారంలో కానీ మరో విషయంలో కానీ ఏమైనా శ్రద్ధ తీసుకోవాలనేటటువంటి థాట్ ఆటోమేటిక్గా ప్రొడ్యూస్ అవుతుంది. ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళతో సంభాషణ చేద్దాం అని అనుకుంటున్నప్పుడు వాళ్ళకి మనకి మధ్య సంభాషణ జరుగుతున్నప్పుడు మనం క్యారీ అయిపోయి ఎమోషనల్ అయిపోయి ఉద్వేగంతో మాట్లాడడం, ఎమోషన్తో మాట్లాడడం, కోపంతో మాట్లాడడం, ఇంకో రకంగా మాట్లాడడం కాకుండా ఏ సందర్భంతో ఎవరితో మనం మాట్లాడదలుచుకున్నామో ఆ సందర్భానికి తగినట్టుగా వీలైనంత క్లుప్తంగా, వీలైనంత సూటిగా ఆ సందర్భం గురించి మనం మాట్లాడుతున్నామనే ప్రపోజల్ మనం చేసుకుంటున్నప్పుడు అంతవరకు మాట్లాడడం జరిగినప్పుడు ఏమవుతుందో తెలుసా? ఖచ్చితంగా దానికి ఒక సొల్యూషన్ వస్తుంది. లేకపోతే ఏమవుతుందంటే దీని నుంచి మళ్ళీ ఇంకో కొత్త ప్రాబ్లం అరైజ్ అవుతుంది. ఏ పని చేసినా ప్రపోజ్ చేసుకున్న తర్వాత మనం చేస్తేనే, ఒక వర్డ్ చెప్తాను గుర్తుపెట్టుకోండి, అవేర్నెస్ అనేటటువంటిది, అప్రమత్తత అనేటటువంటిది. ఆ అవేర్నెస్ అనేటటువంటిది మనలోంచి స్టార్ట్ అవుతుంది. ఈ అవేర్నెస్ అనేటువంటిది మనలో స్టార్ట్ అవడం అంటే అర్థం ఏంటంటే, అంతవరకు నిద్రాణంగా ఉన్నటువంటి ఏ సూక్ష్మమైనటువంటి అద్భుతమైనటువంటి శక్తులు మనలో ఉన్నాయో, ప్రజ్ఞలు మనలో ఉన్నాయో అవి కూడా క్రమంగా క్రమంగా మేల్కోవటం మొదలు పెడతాయి. ఎట్లాగా మాట్లాడడం అనేటటువంటిది మనం ప్రాక్టీస్ చేసినప్పుడు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడడం మాత్రమే మనం ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మనకి ఇతరులకి మధ్య ఉండేటువంటి కమ్యూనికేషన్ ఉంటుంది కుదరా, అది చాలా బలపడుతుంది, చాలా మోర్ ఎఫెక్టివ్గా ఉంటుంది. అది దాని రిజల్ట్ చాలా బాగుంటుంది.
ఏ పని చేసినా కూడా ముందు మనం ప్రపోజ్ చేసుకునే ఆ పని చేయాలి. ఇది గుర్తుపెట్టుకోండి. దీన్ని ఎట్లా ప్రాక్టీస్ చేయాలంటే ఓంకారాన్ని అంటూ వింటూ అన్నా ప్రాక్టీస్ చేయాలి. మనసులో ఓంకారం అంటున్నంతసేపు మనసంతా కూడా ఓంకారం, ఆ లోపల ఉండేటటువంటి ఓంకారనాదాన్ని వింటూ అన్న ప్రాక్టీస్ చేయాలి. ఆరు లేకపోతే ఒక మంచి స్తోత్రం అనేటటువంటిది మొబైల్లో పెట్టుకుని లో టోన్లో పెట్టుకోవాలి, హై టోన్లో పెట్టుకోకూడదు, గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా. ఇలాంటి ప్రాక్టీస్ చేసేటప్పుడు ఇంట్లో అందరికీ వినేటట్టుగా ఆ టోన్ పెట్టుకోకూడదు, మనకి మాత్రమే వినేటట్టుగా పెట్టుకోవాలి. ఎందుకు పెట్టుకోవాలంటే చెవి ఆ లో టోన్లో ఉన్న స్తోత్రాన్ని చెవి వినటం కోసం ప్రయత్నం చేయాలి, మనస్సు ఆ దాన్ని వినటం కోసం ప్రయత్నం చేయాలి. మరీ లో టోన్ అంటే మరీ లో టోన్ నేను చెప్పట్లేదు సుమా, గుర్తుపెట్టుకు, మరీ లో టోన్ కాదు, అక్కడే మన బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి. ఆ స్తోత్రం వినటం కోసం ప్రాక్టీస్ చేసిన అంతా అయిపోయిన తర్వాత ఒక్కసారి మనల్ని మనం చెక్ చేసుకోవాలి, ఎంతసేపు ఈ స్తోత్రం మీద నా మనస్సు ఉన్నది అంటే మనకు తెలిసిపోతుంది. అది 8 శ్లోకాలు ఉన్నాయనుకోండి, 2 శ్లోకాలు అయ్యేటప్పటికల్లా మూడో శ్లోకానికే మనసు ఎటు వెళ్ళిపోతుంది, ఉండదు. ఉంది అంటే చాలా అదృష్టం అది. ఇట్లా గ్రాడ్యువల్గా అట్లాగా మనం ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే, అట్లా మనం ప్రాక్టీస్ చేస్తే ఏమవుతుందంటే, అప్పుడు మనం ఓంకారం అనేది ప్రాక్టీస్ చేయడం మొదలెట్టినప్పుడు ఆ ఓంకారం మీద మనస్సు నిలబడినప్పుడు క్రమంగా ఈ ఓంకారనాదాన్ని వినటానికి చెవులు అలవాటు పడినప్పుడు ఆ అభ్యాసం పూర్తయ్యేటప్పటికి మనకి ఆ ఓంకారనాదం అనేటటువంటిది చాలా శ్రావ్యంగా వినిపిస్తుంది. ఆ ఓంకారం అనేటటువంటిది మనలో నుంచి ప్రొడ్యూస్ అయ్యే సౌండ్ అది మారుతుంది, మనకే తెలుస్తుంది. అది మనం ఏదో ఒక స్థాయిలో ఒక టోన్లో మొదలు పెడతాము. ఈ నేను చెప్పినటువంటి ఈ విధానంగా సాధన ముందుకు వెళ్తున్నప్పుడు ఆ ఓంకారం తాలూకు ఆ వచ్చే నాదం తాలూకు అది మారుతుంది, మనకే తెలుస్తుంది, చాలా శ్రావ్యంగా అనిపిస్తుంది. ఇంకొంచెం ముందుకు వెళ్ళేటప్పటికీ అదృష్టం బాగున్నటువంటి వాళ్ళకి ఈ ఓంకారం అనేటటువంటి నాదం అనేటటువంటిది వాళ్ళ లోపల నుంచి అనాహత శబ్దంగా వాళ్ళకి వినిపిస్తుంది. సో ఇలాంటివి చాలా జరుగుతాయి. కాబట్టి మొట్టమొదట మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటన్నట్లయితే, ఎక్కడి నుంచి మనం స్టార్ట్ చేసాము? పరాపశ్యంతి మధ్యమ వైఖరి అనే 4 భాగాలుగా వాక్కు బయటికి ఎలా వస్తుంది అని, అట్లాగే క్రియేషన్ అంతా కూడా మొత్తం వస్తుంది సుమా అని చెప్పుకున్నాము. మనం ఏదో ఒక లాంగ్వేజ్లో ఒక మాట మాట్లాడాం, ఏమండి బాగున్నారా అని అన్నాం ఉదాహరణకి. ఏమండి బాగున్నారా అనేటటువంటి తెలుగువాడు తెలుగులో అడుగుతాడు, how are you sir, are you okay అని ఇంగ్లీష్లో అడుగుతాడు, లేదా ఇంకొక ఆయన ఇంకొక భాషలో అడుగుతాడు. ఇది వైఖరి.
వాక్ బయటికి వచ్చేసింది. వాక్ బయటికి వచ్చిన తర్వాత ఎవరిని ఎవరు ఏమీ చేయలేరు. వాక్ బయటకు వచ్చేస్తుంది, అది ప్రకటితం అయిపోయింది. ఈ వాక్ బయటికి రావడానికి ముందు మళ్ళీ ఏం జరుగుతుంది? ఈ వాక్ బయట రావడానికి ముందు మళ్ళీ ఏం జరుగుతుంది అన్నట్లయితే, ఈ వాక్ ఒక భాషలో మనకి కట్టుకుంటుంది. అంటే తెలుగు మాట్లాడేటువంటి వాళ్ళకి తెలుగులో ఏమండి బాగున్నారా అనేటటువంటిది తెలుగులో లోపల ఆ వాక్యం కట్టుకుంటుంది, భాష అన్నమాట. జర్మనీ ఆయనకి జర్మనీలో కట్టుకుంటుంది, ఇంగ్లీష్ ఆయనకి ఇంగ్లీష్లో కట్టుకుంటుంది. అంటే వాక్ అనేటటువంటిది బయటికి రావడానికి ముందు అదొక భాషలో మనలో ఏర్పాటు అవుతుంది. ఈ భాషలోకి ఏర్పాటు కావడానికి ముందు మనలో ఒక భావం ఉండాలి. ఎవరో ఆయన వస్తున్నారు, ఆయన మనం పలకరించాలి, ఆయనతో మనం మాట్లాడాలనే ఒక భావన ఉండాలి. ఆ భావం దగ్గర భాష లేదు, కేవలం ఒక థాట్ మాత్రమే ఉన్నది. పరా పశ్యంతి మధ్యమ వైఖరి అంటే వైఖరి వాక్కు, మధ్యమ అంటే భాషతో, పశ్యంతి అంటే అక్కడ భావం అన్నమాట. ఈ భావంలో భావం అనేది మొట్టమొదటి థాట్ అనేది మనలో లేకపోయినట్లయితే ఆ థాట్ నెక్స్ట్ స్టెప్ భాష లేదు. భాష లేకపోతే వాక్యం లేదు. ఈ భావం ఎక్కడి నుంచి వస్తుంది? ఈ భావం బ్యాక్గ్రౌండ్లో నుంచి వస్తుంది. అది పరావాక్. ఇట్లా నా వాక్కుని నాలుగు భాగాలుగా వస్తుందనే దానికి సింబాలిక్గానే నాలుగు ముఖాలుగా ఉన్నటువంటి బ్రహ్మ ఆయన ఈ సృష్టి అంతా చేశాడు సుమా అని చెప్పారు. ఆయనే భార్య సరస్వతీదేవి, ఆమె వాక్ స్వరూపిణి. వాక్కుగా బయటికి వచ్చేది, వాక్కుగా బయటికి ప్రసరించేది ఆవిడే. ఆవిడ ఎక్కడుంటారు అన్నట్లయితే బ్రహ్మదేవుడి తాలూకు నాలుగు తలకాయల్లో ఉండేటటువంటి నాలుగు నాలుకల పైన కూడా ఆవిడ నాట్యం చేస్తుంది సుమా అని చెప్తారు, సింబాలిక్గా చెప్తారు. నాలుక మీద నాట్యం చేయడం ఏంటంటే అంత ప్లేస్ ఉండదు కదా అని అనుకోవద్దు. సరస్వతి అనే పదానికి అర్థం ఏంటంటే వాక్కుగా మన నుంచి బయటికి ప్రసరించేటటువంటి శక్తి సుమా అనేటటువంటిది. ఈ వాక్ ఎక్కడి నుంచి పుడుతుంది అనేది బ్రహ్మదేవుడి తాలూకు ఆ నాలుగు బ్రహ్మదేవుడి తాలూకు మనసులో నుంచి భావంగా అది వచ్చి భాషలోకి వచ్చి అది వాక్కుగా సరస్వతి రూపంగా బయటకు వస్తుంది సుమా అని చెప్తారు మనకి. ఇది వాక్కుతో మనం సాధన చేసుకోవాలి. తపస్సు కూడా మనకి మూడు రకాలుగా ఉంటుంది. మనకి మనసుతో చేసుకునే తపస్సు మానసికమైన తపస్సు అంటారు. వాక్కుతో చేసుకునే తపస్సుని వాచికమైన తపస్సు అంటారు. శరీరంతో చేసే తపస్సుని కర్మతో కూడినటువంటి, అంటే ఏదైనా పనులు చేయటంతో కూడినటువంటి తపస్సు అని చెప్తారు. మనోవాక్కాయ కర్మలు అంటాం కదా మనం, త్రికరణ శుద్ధి అంటాం కదా, మనసు, వాక్కు, కర్మ. లైఫ్లో ఈ మూడిటితోనే ప్రతిరోజు మనం జీవిస్తూ ఉంటాం.
సో ఈ మూడింటితోని మనం సక్రమంగా జీవించినప్పుడే యోగా సామ్రాజ్యంలోకి మన ప్రవేశం వస్తుంది. ఎట్లాంటి కర్మలు ఆచరించాలి, ఎట్లాగా వాక్కును ఉపయోగించుకోవాలి, మనస్సును ఎట్లాగా మనం ఉపయోగించుకోవాలి అనేటటువంటిది మూడు తెలిసినప్పుడే అదే అక్కడి నుంచే మనకి యోగ సాధనలోకి మనకి అర్హత అనేటటువంటిది వస్తుంది. అది మనం తర్వాత తర్వాత మనం చెప్పుకుంటాము. ఇప్పుడు మళ్ళా వచ్చే వారం వచ్చేటప్పటికి మళ్ళీ మన శుద్ధముఖ ఎగ్జాంపుల్ దగ్గరికి వచ్చి చెప్పిన తర్వాత ఈ సింబాలిజం లెక్చర్లో ఇంకొంచెం ముందుకి మనం వెళ్దాము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.